మూడవది నెక్లెస్. నెక్లెస్ని హార్ట్కి దగ్గరగా ధరిస్తారు. అది హార్ట్ రేట్ని, బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేస్తుంది. అంతేకాదు, నెక్లెస్లో మనం రకరకాల స్టోన్స్ని వాడతాం. దానివల్ల మంచి జరుగుతుంది అని నమ్ముతారు. నాలుగవది ముక్కు పుడక. ముక్కు పుడక పెట్టుకోవడం వల్ల ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ హెల్త్ని ప్రమోట్ చేస్తుంది అని నమ్ముతారు. ఐదవది ఫింగర్ రింగ్. ఫింగర్కి ఉండే నర్వ్ డైరెక్ట్గా హార్ట్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది అని అంటారు. అందుకే ఎంగేజ్మెంట్లో రింగ్ని పెడతారు. ఆరవది మంగళసూత్రం. మంగళసూత్రం మెడలో వేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. బాడీలో ప్రెజర్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఏడవది గాజులు. గాజులు వేసుకున్నప్పుడు మన రిస్ట్ ఏరియాలో ఫ్రిక్షన్ ఏర్పడుతుంది. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఎనిమిదవది వడ్డానం. వడ్డానం పెట్టుకోవడం వలన నడుము భాగంలో ఫ్యాట్ పేరుకోదు. ఫ్యాట్ పేరుకోవడం వలన రిప్రొడక్టివ్ ఇష్యూస్ వస్తాయి.